సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే రైతు స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే క్యాలిక్యులేటర్ లేదా నోట్ బుక్ ఒకటి మెయింటైన్ చేయండి. ఓకే, ఈ మధ్య యాప్స్ కూడా వచ్చాయి, ఏదన్నా ఒక యాప్ తీసుకోండి. మీరు దున్నే దగ్గర నుంచి మళ్ళీ కోత కోసి ఇంటికి వచ్చేంత వరకు ప్రతి ఖర్చు కూడా అందులో రాయండి. ఎంత ఖర్చు అయింది, సో దున్నడానికి ఒక ట్రాక్టర్ పెడితే ట్రాక్టర్కి ఎంత అయింది, ఎన్నిసార్లు దున్నిపించాం దానికి ఎంత, విత్తనాలకి ఎంత అయింది, అడుగు మందుకి ఎంత అయింది, ఓకే, తర్వాత కలుపు తీయడానికి ఎంత అయింది, అది గ్రోత్ అవుతున్నప్పుడు దాని మీద కొన్ని ఫెర్టిలైజర్ చల్లారు, పురుగు మందులు చల్లారు, దానికి ఎంత అయింది, ఓకే, తర్వాత మొత్తం కలుపు తీయడానికి లేబర్కి ఎంత అయింది, పంట చేతికి వచ్చినాక కోతకి ఎంత అయింది, కుప్ప కొట్టడానికి ఎంత అయింది, ఒకవేళ మిషన్ పెట్టావా మిషన్కి ఎంత అయింది, బస్తాలన్నీ మళ్ళీ మార్కెట్కి వెళ్ళాయి, మార్కెట్లో వెయిట్ చేసావా, వెయిట్ చేసినందుకు ఏమైనా ఛార్జెస్ కట్టావా ఎంత, అమ్ముడు పోయింది, మొత్తం అమ్మిన తర్వాత ఎంత వచ్చాయి, మొత్తం నీ ఖర్చులు ఒక పక్క తీయి, నీకు ఎంత వచ్చిందో తీయి. ఇవి రెండు డేటా తీసినప్పుడు ప్రతిసారి వరేస్తున్నప్పుడు లాభం వస్తుందా నష్టం వస్తుందా నీకు క్లారిటీ వస్తుంది. లేదా ఒక 4-5 సంవత్సరాల నుంచి నువ్వు పత్తేస్తున్నావు, ఖర్చు పెరుగుతుంది కానీ దిగుబడి తగ్గిపోతుంది, అంటే పంట మార్చాలి అని ఒక విషయం నీకు క్లారిటీ వస్తుంది, లెక్క నీ కళ్ళ ముందు ఉంది కాబట్టి. కాబట్టి ప్రతిదీ గనక లెక్క రాసుకుంటూ పోతే మనం ఏ మార్పులు చేయాలనేది నీకే ఒక ఐడియా వస్తుంది.